దేశంలో సోషలిస్టు రాజ్యమే లక్ష్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పనిచేస్తోందని సిపిఐ ఏఐటీయూసీ నాయకులు పి కిషోర్ అన్నారు. ఆదివారం సిపిఐ జిల్లా కార్యాలయం స్ఫూర్తి భవనం నందు మేడే సందర్భంగా నిర్వహించిన జిల్లా ఓపెన్ చెస్ టోర్నమెంట్ రెండో రోజులో గెలుపొందిన విజేతలకు బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు ఆర్ శ్రీనివాస్ డాంగే అధ్యక్షత వహించారు. ఈ సభలో కిషోర్ మాట్లాడుతూ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి వంద సంవత్సరాలు పూర్తవుతుందని అన్నారు. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా వందేళ్ల ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సిపిఐ వందేళ్ల వార్షికోత్సవం మరియు ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా ఏలూరులో క్రీడా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దానిలో భాగంగా గత రెండు రోజులుగా సిపిఐ ఆఫీసులో జిల్లా ఓపెన్ చెస్ టోర్నమెంట్ జరిగిందని చెప్పారు. జిల్లా ఓపెన్ చెస్ టోర్నమెంట్ పోటీల్లో పాల్గొని సహకరించిన అందరికీ అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ ఏలూరు ఏరియా కార్యదర్శి అప్పలరాజు, నాయకులు జగన్నాథరావు, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు భజంత్రి శ్రీనివాస్, టోర్నమెంట్కు చీఫ్ ఆర్బిటర్గా కృష్ణకుమారి, ఆర్బిటర్ సూర్యనారాయణ, కోచ్ లక్ష్మణరావు, సహాయకులు లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అకేషన్ ప్రత్యేకించి మేము పెట్టడానికి కారణం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జనరల్గా ఎర్ర జెండా కమ్యూనిస్ట్ పార్టీ అనగానే పేదల పక్షాన మాట్లాడుతూ ఉంటారు, పోట్లాడుతుంటారు అనేది వస్తుంది. మాకు ఈ సందర్భంగా పెట్టే ఒక ప్రత్యేక సందర్భం ఎందుకు వచ్చిందంటే, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఇదే ఏప్రిల్ నెలలో కమ్యూనిస్ట్ పార్టీ తొలి శాఖ ఏర్పాటయ్యి ఇరవై ఐదు నుండి నలభై ఏడు స్వతంత్ర పోరాటం స్వతంత్ర పోరాటంలో పాల్గొని అనేక మంది వేలాది మంది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, నాయకులు బ్రిటిష్ వారి చేతిలో చిత్రహింసలకు గురయ్యి జైలు జీవితం గడిపి, ఆ తర్వాత స్వతంత్ర అనంతరం మనం సొంతంగా రాజ్యాంగాన్ని రాసుకుని భారత ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాక తొలి ప్రతిపక్ష పార్టీగా ఉండి ఈరోజు ఇప్పుడు ఇంచుమించు ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ కానీ బంధుమిత్రులు కానీ అందరూ కూడా ఏదో ఒక వృత్తి చేస్తున్న వాళ్ళు అయి ఉంటారు. అటు ప్రభుత్వ ఉద్యోగమో ప్రైవేట్ ఉద్యోగం ఏదో ఒకటి చేస్తున్న వాళ్ళు అయి ఉంటారు ఖచ్చితంగా. ఏదో కొద్దిమంది చిన్న చిన్న వ్యాపారాలు చేస్తుండొచ్చు. మనకి రాజ్యాంగంలో పెట్టినటువంటి అంశాలు కానీ, బ్రిటిష్ వాడు ఉండగా సాధించిన అంశాలు కానీ, శ్రమ చేసే ప్రతి మనిషికి హక్కులు ఉండాలి, వాటికి రక్షణ ఉండాలి అనే డిమాండ్తో పోరాటాలు చేసి అన్ని రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అది కమ్యూనిస్టు పార్టీల వీరోచితమైన పోరాటం వల్లే జరిగింది. అయితే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు దాటింది. ఇప్పుడు భారతదేశంలో మనం మాట్లాడుకుంటే డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో స్త్రీలకు రక్షణ లేదు, చిన్నపిల్లలకు రక్షణ లేదు, నిరుద్యోగం, పేదరికం, దారిద్ర్యం అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటాం. అందుకని కమ్యూనిస్ట్ పార్టీ స్వతంత్రం పూర్వం ఏర్పాటైనప్పుడు, స్వతంత్రం వచ్చేటప్పుడు ఆశించింది ఏంటంటే భారతదేశంలో సోషలిస్ట్ రాజ్యం రావాలని ఆశించింది. అంటే సోషలిస్ట్ వ్యవస్థ అంటే పనిచేసే ప్రతి మనిషికి అన్ని సదుపాయాల్ని కల్పించడం.